చాలా ఉత్సాహం మీద ఉన్నారు చామీర్పేట్ మండలం పాత మండలం అందరికి కూడా నా నమస్కారం ఈరోజు సామీర్పేట్ పాత మండలంలోని మన తుమ్ముకుట్ట మున్సిపాలిటీ కానీ మూడిచింతలపల్లి మండలం కానీ చామీర్పేట్ మండలం కానీ ఈ మూడు కలిపి ఇక్కడ విజయోత్సవం సభ జరుపుకుంటున్నాము దీనికి పెద్దలు మన సీఎం కేసీఆర్ గారు ఆదేశాల మేరకు మనకు ఇన్ఛార్జిగా వచ్చిన మన మాజీ మంత్రివర్యులు మా పెద్దన్న జగదీశ్వర్ రెడ్డి గారు అదే మాదిరిగా దీనికి మన పార్టీ ప్రెసిడెంట్ దర్శన్ గారు మన మూడిసింతలపల్లి పార్టీ ప్రెసిడెంట్ మల్లేశన్న గారు అదే మాదిరిగా మన ఎంపీపీలు జడ్పీటీసీలు సర్పంచ్లు ఎంపీటీసీలు సర్పంచ్లు మన జిల్లా మన తూముకుంట చైర్మన్ వైస్ చైర్మన్ కౌన్సిలర్లు మా కోఆపరేషన్ మెంబర్స్ స్థానిక సీనియర్ నాయకులు మా అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు పత్రికా మిత్రులు ప్రతి ఒక్కరికి కూడా మర్చిపోయిన వాళ్ళకి ఎవరికైనా మర్చిపోతే కూడా ఏమనుకోవద్దు సారీ అన్నా క్షమించాలి పేరు ఎవరు చెప్పకపోతే కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నాన్న నమస్కారం మీ అందరికి కూడా నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కూడా పాదాలు నన్ను నాకు ఎంపీ గెలిపించారు మీరే లాస్ట్ టైం ఎమ్మెల్యే గెలిపించడు మీరే మా సీఎం కేసీఆర్ గారు మన సీఎం కేసీఆర్ గారు అప్పుడు మీ ఆశీర్వాదంతో మంత్రిలో కూడా నాకు స్థానం వచ్చింది అదే మాదిరిగా మూడోసారి మళ్ళా నన్ను ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిపించాడు నా జీవితం ధన్యమైపోయిందన్నా ధన్యమైపోయిందన్నా నాకు నా జీవితం ఇక ఈ ప్రజాసేవకే అంకితం అన్న నాకు అక్కలైనా చెల్లెళ్ళైనా అన్నలైనా తమ్ముళ్ళైనా ఏదైనా చుట్టాలు బావలైనా ఏదైనా కొడుకులైనా కోడళ్ళైనా అంత మీరే అన్న ఎందుకంటే నాకు కూడా డెబ్బై ఒక్క సంవత్సరం అయింది నేను ఇక్కడ మళ్ళా రాజకీయంగా ఇప్పుడు నిలబడైదా ఇది లాస్ట్ ఐదేళ్ళు నాకు మీకు మంచిగా సేవ చేస్తా అన్ని రకాలు కూడా ఇప్పటికే చేసిన మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదంతో అన్న జగదీష్ అన్న నేను లాస్ట్ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్లో మంత్రి ఉన్నా మంత్రి ఉన్నప్పుడు రెండేళ్ళు కరోనా వచ్చిందన్న రెండేళ్ళు కరోనా వచ్చింది మిగతా రెండున్నర సంవత్సరాలన్నా నాది ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఓట్లు తెలంగాణనే మూడు కార్పొరేషన్లు ఏడు మున్సిపాలిటీలు ఉన్న ఏకైక తెలంగాణ నియోజకవర్గం మేడ్చల్ నియోజకవర్గం ఎక్కడ పది మున్సిపాలిటీలు లేవు ఎక్కడ కూడా మన మేడ్చల్కే ఉన్నాయి నేను మంత్రి అయినాక ప్రతి సర్పంచిని గెలిపించుకున్నా ప్రతి ఎంపీటీసీ కల్పించుకున్నా ప్రతి ఎంపీ కల్పించుకున్నా ప్రతి కౌన్సిలర్ రెండు వందల పది మంది కౌన్సిలర్ కార్పొరేటర్ ఉంటే నూట తొంభై మందిని గెలిపించుకున్నా ఇవన్నీ కూడా నేను మంత్రి కాగానే నాకు అన్ని ఎలక్షన్స్ వచ్చిన దాకా ప్రతి ఎలక్షన్ గెలుపు మనదే అన్నా నైంటీ ఫైవ్ పర్సెంట్ మనదే అన్న ఎలక్షన్స్ ప్రతి ఒక్కటి పది మంది చైర్మన్లు అన్నా మాకు ముగ్గురు మేయర్లు ఏడు మంది చైర్మన్లు ఒక మళ్ళా జిల్లా పరిషత్ చైర్మన్ మళ్ళా గ్రంథాలయ చైర్మన్ మళ్ళా మార్కెట్ చైర్మన్ పదమూడు మంది చైర్మన్లు అన్నా ఒక్క నియోజకవర్గానికి దేశంలోనే ఒక చరిత్ర దానికి ఎన్ని పనులన్నా జవార్ నగర్ అన్నదన్నా ఏమీ లేదా మొదల తూముకుంట మున్సిపాలిటీ మండలంకే ఉండేది అదే శామీపేట మండలంకే ఉండేది అక్కడ ఒక రోడ్ లేదు డ్రైనేజ్ లేదు డంపింగ్ యార్డు దాన్ని కూడా పట్టించుకోలేదు కేటీఆర్ సారి చెప్పి రెండు వందల కోట్లు తెచ్చి అలా తాగునీరు లేకపోతే ఇప్పుడు ఇంటింటికి రోడ్డు లేకపోతే ప్రతి రోడ్ వేయించిన గల్లీలో డ్రైనేజ్ బ్రహ్మాండంగా చేసిన నలభై వేల ఇళ్ళ పట్టాలు ఇప్పించిన కింద ప్రతి మున్సిపాలిటీని కూడా అద్భుతంగా ఇకపోతే అరవై ఒక్క గ్రామాల్లో అన్నా మాకు అరవై ఒక్క గ్రామాలలో కూడా చాలా మట్టుకు చేసినాం కాకపోతే ఆ గ్రామ సర్పంచ్లో తన పైసలు లేవు గ్రామాలలో పైసలు లేవు హరితారం హరితారం బాగా చేసిండ్రు క్రీడా మైదానాలు పెట్టిండ్రు ట్రాక్టర్ కొన్నారు ట్రాలీ కొన్నారు గ్రేవ్ యార్డ్ ఉన్నది డంపింగ్ యార్డ్ ఉన్నది అన్నీ ఉన్నాయి పాఠశాలలు బాగానే చేసుకున్నాం కానీ వాళ్ళకు ఫర్దర్ డెవలప్మెంట్కు ఏమి లేకపోతే ఇక నేను డిసైడ్ అయిపోయినా ఏడాది ముందు ప్రతి గ్రామంలో నా సొంతం డబ్బులతో నేను రోడ్ లేపిస్తా చెప్పేసి చెప్పేస్తున్నాను ఇప్పుడు అరవై ఒక్క గ్రామంలో రోడ్డు లేని గ్రామం లేదల్ల మా చెల్లెళ్ళకి అక్కలకు ఎవ్వరికి మట్టంట చేసిన అదే మాదిరిగా చాలా మటుకు కుల సంఘాల భవన్లు కొన్ని గుళ్ళు సగం సగం కట్టి ఉన్నాయి అవన్నీ కూడా ఎక్కడ ఏ ఊరికి పోతే ఆ ఊరికి నా కొడుకుని తీసుకుపోవాలి ఏ ఎన్ని గుడ్లు ఉన్నాయో ఎన్ని కుల సంఘాలున్నాయో ఎన్ని పెళ్ళి ఉన్నాయో అవన్నీ కట్టించాలి నూట ఇరవై గుండెలు కనిపించిన నా జన్మ ధండమైపోయిందన్న మీకు సేవ చేసేందుకు ఇప్పుడు నన్ను గెలిపించింది ఈ గవర్నమెంటు బుల్చుంపులు వచ్చేసింది మనం ఊహించలే కాంగ్రెస్ వస్తుందని కళ్ళలో కూడా అనుకోలే మనము వాళ్ళనుకోలే మనం అనుకోలే బుంచుకులు వచ్చేసింది అంతే అయినా మనం ప్రజలకు ఉన్నాం ప్రజలకు కూడా ఇప్పుడు అర్థమైపోయింది అయ్యో ఎంత మోసపోతుంది ఎంత ఇచ్చేస్తుంది కానీ మాదిక్కు ఎప్పుడు కూడా ప్రజలు మాదికేసిన మా జిల్లాలో ఏడుపు ఏడు మేము గెలిచినామన్నా ప్రతి సీటు యాభై వేల మెజార్టీ పార్టీ తెలంగాణలో ఫస్ట్ జిల్లా ఫస్ట్ మంత్రి రికార్డ్ బ్రేక్ చేసిన మంత్రి మల్లారెడ్డి కాబట్టి వచ్చే ఎలక్షన్స్ అన్ని కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టేటట్టు కనిపిస్తలేదు వాళ్ళకు చూస్తే ధైర్యం లేదు వాళ్ళేదో బుల్చుకులా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది గద్దె మీద కూర్చున్నారు కానీ ప్రభుత్వం పరిపాలించే సత్తా వాళ్ళకి లేదన్న వాళ్ళకి వాళ్ళు మొత్తం మన సీఎం కేసీఆర్ గారు పదేళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా అభివృద్ధి రాష్ట్రంగా తయారు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ప్రతి గ్రామంకు నర్సరీ ఇవన్నీ కూడా తాగునీరు సాగునీరు చేసిన ఘనత మన సీఎం లేదు మన లెక్క అభివృద్ధి మన లెక్క రాష్ట్రం కరెంటు కాని ఉత్పత్తి కానీ ఇవన్నీ కూడా మొన్న పంట వండితే అసలు రోడ్లు గోదాములు రైస్ మిల్లు సరిపోలేదన్న మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం పండించిన ఘనత మన సీఎం కేసీఆర్ అన్న దేశానికే అన్నం పెట్టే రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తయారు చేసిండు మన కేసీఆర్ గారు మన రాష్ట్రాన్ని అసుటి రాష్ట్రాన్ని అసుటి మహాత్ముని పట్టుకొని మన మాజీ సీఎంను నేను వంద మీటర్ల లోతు బొంద పెడతా నేను అది పెడతా అంటే ఎంత దుర్మార్గం ఇది ఎంత దౌర్జన్యం మనని పొందేబెడతాడు మన కేసీఆర్ని పొందేబెడతాడు మన బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతారు మీకు తొందరనే పొందబెట్టే రోజులు వస్తున్నాయి మీకు బొంద ఢిల్లీలో ఉన్నాడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మీ బొందలు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ ఉన్న ఢిల్లీలో ఇండియా కూటమిలా ఆఖరికి ముగ్గురు జరిగిపోయారు ఎవరెవరు జరిగిపోయారు మమతా బెనర్జీ జరిగిపోయిందా నితీష్ కుమార్ జరిగిపోయిందా పంజాబ్ సీఎం సరిపోయినా ఇక ముగ్గురు పోయినాక ఎవరు మిగిలినరాడా రాహుల్ గాంధీ ఒక్కడే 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 ఆయన రెండోసారి జోడో యాత్ర పోతే మిగతా పార్టీలన్నీ జోడో యాత్రకి వెళ్ళిపోయింది వాళ్ళు యాభై ఏళ్ళు పరిపాలించారు కాంగ్రెస్ ఏముద్ధరించాయా మన తెలంగాణలో మన కట్టే ముందు పదేళ్ళు వాళ్ళే ఉన్నారు కదా ఓ కరెంట్ ఇచ్చినా ఓ తాగునీరు ఇచ్చిరా ఓ సాగునీరు ఇచ్చిరా ఓ రెండు వందల పిచ్చిర్రు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఆరు గ్యారంటీలు చెప్పి పెద్దగా మాయ మాటలు చెప్పి మోస పూర్తి మాటలు చెప్పి మీరు ప్రభుత్వంలోకి వచ్చినారు తప్పు లేదు మేము స్వాగతిస్తున్నాం కానీ మీరు ఆరు గంటలు నాలుగు నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ నంబర్ పెట్టుకొని అవన్నీ కూడా చేస్తామని చెప్తున్నారు మీరు చెయ్యాలంటే ఇయ్యాలంటే మనసులో ఉంటే మీకు ఐదు నిమిషాల పని కాదు రైతు బంధు ఎందుకు ఇస్తలేవు అప్పుల పాలు చేసిపోయిరంటున్నావు అప్పుల పాలు కాకపోతే నీకు లంక బిడ్డలు తెలిసిపోతారు అవన్నీ పడుచుకుంటారు మంత్రులు మంత్రులంతా లైన్లో కూర్చొని అభివృద్ధి చేసినప్పుడు అప్పు కాదా సెక్రటరీ కడిగినప్పుడు అప్పు కాదా కాళేశ్వరం గడితే అప్పు కాదా కేంద్రంకి వెళ్ళి వాళ్ళని తెచ్చిరా కాళేశ్వరం యాదగిరిగుట్టే డెవలప్మెంట్ కాదా మన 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 కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కడితే ఇది కాదా ప్రగతి భవన్ కడితే అప్పు కాదా వీళ్ళ కట్ట అప్పు ఉండొద్దట బిందెలు పెట్టి పోవాలంట వీళ్ళు వచ్చి కూర్చుంటారట దాబా దాబా చేస్తారట అరే అంతా ఆన్లైన్ సిస్టమ్ చేస్తాం రైతు బంధు పడుతుంది ఆన్లైన్ జై నువ్వు పదివేలు వేస్తాను మేము పదివేలు ఇస్తాం నువ్వు పదిహేను వేలు కొట్టరు అప్పు చేయి ఎవడొస్తా చూడండి మేము రెండు వేల పిక్చర్ ఇచ్చినాం మీరు రెండు వందలు ఇస్తే నువ్వు నాలుగు వేలు ఇస్తాను జై ఆ గ్యారంటీలు ఎందుకు ఆ అప్లికేషన్లు ఆ ఫామ్లు ఎందుకు ఇదంతెందుకు ఎందుకు ఆన్లైన్లో ఆల్రెడీ డాటా ఉన్నది ఎంతమంది పిచ్చిరి పోతుందో అంత మంది చేసే నాలుగు వేలు వేస్తే నాపుతుందా కేసీఆర్ దిగుతున్నారు కేటీఆర్ వాళ్ళు అరే ప్రిన్సిల్ కళ్యాణ లక్ష్మి వేస్తున్నాం ఏ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తున్నాం ఏకై ఇంకా అది చేత కాదు అది ఇయ్యలేక రోజు మీటింగ్లు రోజు మీటింగ్ లేడా మినిస్టర్ల సబ్ కమిటీ మీటింగ్ రోజు అవి మీటింగ్ లేదు ఎందుకు అంతా అన్లైన్ అదృష్టవంతునికి ఎంత బాగా చేసిపోయారంటే కేసీఆర్ గారు నడిచే కొడుకు పుట్టేటట్టు వచ్చింది వాళ్ళకు అదృష్టం అంత పర్ఫెక్ట్ గా ప్రభుత్వం అన్ని రకాల అభివృద్ధి చేసి పెట్టిన తిరగం వాళ్ళకు ప్రభుత్వం వస్తలేదు వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు వాళ్ళకు వాళ్ళకి పొద్దున్నీ వాళ్ళ ఏది పాస్ అయితే ఒక్క మీటింగ్ ఒక్కటే పాస్ అవుతలేదు వాళ్ళు వాళ్ళ చాట కాదు ఇక్కడ మాయమాటలు చెప్తురు పాస్ చేస్తున్నారు పొద్దు ఓదు పోడతారు అంతేగాని అది ప్రభుత్వం అది పద్ధతి కాదు ఒట్టి మనల్ని తింటురా మీద లంగళ కడుపు చంపుకొని నాలుగేళ్ళు ఎట్లా చరిత్ర సృష్టించడం తెలంగాణ అంతా దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రం చేసినాం మన సీఎం కేసీఆర్ గారు కానీ పట్టుకొని తింటారు అక్కడ ఇవాళ హైదరాబాద్ చూస్తే అమెరికా తర్వాత హైదరాబాద్ అమెరికాలోనే పాట కనిపిస్తుంది కానీ హైదరాబాద్ కొత్త హైదరాబాద్ ఆ రింగ్ రోడ్లు నెక్లెస్ రోడ్లు ఆ బిల్డింగ్లు ఆ టవర్స్ ఆ డెవలప్మెంట్ అభివృద్ధి ఎవరు చేసిన కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఆరు ఒక్కటి మొదలు పెట్టి కూడా కంప్లీట్ చేయలే మీరు అన్ని కంప్లీట్ చేసిన ఘనత మన కేటీఆర్ కేసీఆర్ ఇలా హైదరాబాదు షామ్ చేసిండు ఇలా షామిల్ పేట మనది ఫార్మసీ కంపెనీలు ఉన్నాయి మన వాల్యూ మన తెలవడి అంతకుముందు కూడా ఉండే కానీ అప్పుడు కొన్ని కొన్ని ఉండే మన కేటీఆర్ గారు పట్టించుకొని ప్రపంచంలో ఉన్న కంపెనీలను తీసుకొచ్చి వాళ్ళకి అన్ని రకాల నీళ్ళు ఇచ్చి కరెంట్ ఇచ్చి ఫెసిలిటీస్ ఇచ్చి కొత్త పోలీస్ స్టేషన్ పెట్టి ప్రపంచంలోనే నెంబర్ వన్ చేసిన ఘనత మన కేటీఆర్ గారు ఇక్కడ ఫార్మా కంపెనీ జమిన వాల్యూ అది మామూలు విషయం కాదు మన వాల్యూ మన పిల్లలకు ఎంతమందికి ఉద్యోగాలు భారతదేశంలోనే లక్ష టాబ్లెట్లు తయారైతే యాభై యాభై వేల టాబ్లెట్ నిన్నే తయారైతే ఫిఫ్టీ పర్సెంట్ వ్యాక్సిన్ కానీ ప్రతిదీ మా మెడిసిల్ బలం మీకు తెలియదు ప్రపంచంకే సప్లై చేసిన కరోనా టైంలో వ్యాక్సిన్ చేసిన భారత్ బయోటెక్ అది మా పక్కకే ఉన్నది ఇదే చామరిపేటలో ఉందండి మన మెడిసిల్ మామూలు అనుకుంటారా మీరు మన వాల్యూ ప్రపంచంలో గుర్తుపడతారు నాయన మెడిసల్ అంటే చామిరిపేట అంటే ప్రపంచంలో గుర్తింపు వచ్చింది మనకు కాబట్టి మనం అధైర్యపడొద్దు వేరే వీళ్ళదంతా టెంపర్వరీ ప్రభుత్వం వాళ్ళు ఇవ్వచ్చు ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు వచ్చి ఆడ కేసులు పెడుతున్నారు ఈ మా దర్శనాన్ని చెప్తున్నట్టుగా అది టెంపరీ ఒక్కటే నెల మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు అయితే అలా ఫుడీలని బంద్ ప్రజలు గుర్తుపట్టుకున్నారా వీళ్ళు మాయ మాటలు చెప్పి మాకు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారని ఇప్పుడు మరిసిపోయి కూడా కాంగ్రెస్ ఓట్ వేయరాలు మరిసీ కూడా నువ్వు కాళ్ళు మొక్కిన దండం పెట్టినా ఆరుగా వద్దు నాయో నీడికే మోసం పోయినో మా నోటం నాయనో మీరు మా కేసీఆర్ ఉండగా మంచిగా టక టక గల గల టింగు టింగు పైజాలు టింగు లేదు టాంగు లేదు కాబట్టి వాళ్ళకి మొత్తం అర్థమైపోయింది భారీ మెజార్టీ తోటి ప్రతి ఎలక్షన్ మేము దాన్ని గెలిపించుకునే బాధ్యత నాదే మన ముందు ఏ లక్షన్ వస్తే మీ ఎంబడి అన్ని రకాలు కూడా ఆదుకుంటా ఏదైతే సర్పంచ్లు ఉన్నారో ఎవరైతే ఎంపీటీసులున్నారో ఎవరు వచ్చినా ఏదైతే నేను అప్పుడు గెలిపించిందో నాలుగేళ్ళ ఐదేళ్ల కింద అదే పద్ధతిలో మళ్ళీ గెలిపిస్తాను కూడా మీ అందరు కూడా మాటిస్తున్నా మీరు ఎవరు హైదరాబాద్ అధైర్యపడద్దు మీకు మల్లన్న ఉన్నాడు మంచి మంచోనికి మల్లన్న సినిమా చూపిస్తా ఎవరికి భయపడేది లేదు ఇదంతా టెంపరీ కాదు ఓడిపోయినాక ఆ దింపుడు గలం కాళ్ళు నెల నెల కోసం వచ్చి ఆడ ఆఫీస్ అప్లికేషన్ వస్తానికి ఎట్లా వచ్చిందో ఊళ్ళో పడతాం మన జంగ మన సుధీర్ రెడ్డి ఓ వచ్చేస్తాం వచ్చేస్తాం ఇచ్చేస్తాం ఏం తిరుగుతు రామారా సిగ్గు మొన్నటి దాకా అత్తలేదు పత్తలేదు వాళ్ళు ఏం చేసిన వాళ్ళు ఏమైనా చేసినారే వాళ్ళు ఏం చేయలేదు వాళ్ళు చేసిందంటే మళ్ళన్నా మనకు కాబట్టి మీరు కేసులకు కానీ మంచికి కానీ పంచాయతీలకు కానీ దేనికి భయపడకూరి మల్లన్న సగం రాత్రి కూడా మీకు తయ్యార్ కొట్లాడతానికి తయారు వాళ్ళతో కొట్లాడే అవసరం లేదే మనము నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఆడవాడు వాడు తల్లిపోలేడు లీడర్ లేడే ఇప్పుడు ఒక్క మండలం పెట్టి ఇంతమంది వచ్చు వాళ్ళని పెట్టుకోవాలి మండలంలో వాళ్ళని పెట్టుకోవాలి రూలింగ్ ఉన్నారు కదా ప్రభుత్వం కదా వాళ్ళ డామినేషన్ ఎవరి మీద నడుస్తుంది పోలీస్ స్టేషన్లా ఎంఆర్ఓ ఆడాడ ఆడాలు నడుస్తారు మనం దొంగవేరాలు చేస్తామా మనం దొంగతనాలు చేస్తాం వాళ్ళ దాంట్లో వాళ్ళు దొంగవేరాలు చేస్తారు దొంగ కబ్జాలు పెడతారు వాళ్ళకు అవసరం పోలీస్ స్టేషన్ ఎంఆర్ వాళ్ళు మనకేముంది కష్టపడటోళ్ళం ప్రజలకు సేవ చేసేవాళ్ళం మనం ప్రజలలో ఉండేటోళ్ళం మనం ప్రజల పని చేసే మనం కాబట్టి మనం ఏది కూడా అధైర్యపడొద్దు మీరు ధైర్యంగా ఉండండి ప్రతి ఒక్కరిని కూడా ప్రజలు మనం ఉన్నారు మనం మంచిగా భారీ మెజార్టీ తోటి ప్రతి ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ అయినా ప్రతి సర్పంచ్ ఎలక్షన్ అయినా నేను మీ దగ్గరకు వచ్చి ఎందుకంటే ప్రతి ఊర్లో నేను రోడ్లు లేపించిన గుళ్ళు గడిపించిన నాకు ఓటు అడుగు హక్కు నాకే ఉన్నది కాబట్టి ఊర్లలో దండం పెట్టుకొని పాదయాత్ర చేసి మీ అందరినీ కూడా ఎంపీటీసీలను జెడ్పీటీసీలను మళ్ళీ పోయినసారి ఎట్లా గెలిపిస్తున్నా ఇప్పుడు కూడా అట్లా గెలిపించే బాధ్యత నాదే అని కూడా మీ అందరికి కూడా మనవి చేస్తున్నా మనమందరం కూడా ఒక కుటుంబం మనమంతా కూడా కుటుంబం ఎప్పుడు కూడా ఏ పంచాయతీ రాజీయం ఒక టీం వర్క్ ఒక గ్రూప్ ఒక టీం నా కొడుకులను కూడా మీరు చూసిరే మంత్రి ఉన్నప్పుడు కూడా నా కొడుకులను చూసిరే వాళ్ళు సేవకులే కానీ ఎప్పుడన్నా లీడర్షిప్ చేసినారే ఎప్పుడన్నా రూపాలు చేసినారే వాళ్ళు ప్రౌడ్ చేసినారే